సదాశివపేట పట్టణంలో ఏక్తా రన్ ఫర్ యూనిట్ పోలీస్ యువత విద్యార్థులు భాగస్వామ్య ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా రన్ ఫర్ యూనిట్ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జన్మదినం పురస్కరించుకొని సదాశివపేట పట్టణంలో సీఐ వెంకటేశం కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ స్టేషన్ నుండి ఐబీ వరకు తిరిగి పోలీస్ స్టేషన్ రెండు కిలోమీటర్ల మేర జరిగిన కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, యువకులు, పెద్దలు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ముగింపులో విద్యార్థులకు ఎనర్జీ డ్రింక్స్ పంపిణీ చేసి పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
రెండు మూడు ఫోటోలు తీస్తే ఇది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా unity for run for unity అనేటువంటి ప్రోగ్రామ్ని సదాశివపేట పోలీస్ స్టేషన్ నుండి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకు సదాశివపేట పట్టణంలో ఉన్నటువంటి అన్ని కాలేజీలు అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాము పోలీస్ స్టేషన్ నుండి స్టార్ట్ అయ్యి ఇక్కడ మన మెయిన్ రోడ్ మీద ఐబీ దగ్గర ఐబీ దగ్గర నుండి మీదుగా మళ్ళీ సదాశివపేట పోలీస్ స్టేషన్లో ఈ ప్రోగ్రాం ముగుస్తుంది. ఇక్కడ ఈ ప్రోగ్రాం పార్టిసిపేట్ చేసినటువంటి ఈ కాలేజీలకు అందరికీ కూడా మా పోలీస్ స్టేషన్ సిబ్బంది తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.